ఇంకా ఏంటి అత్తయ్య?
కూర్చో అల్లుడు. ఏంటి రాజు, సిటీకి ఎప్పుడొచ్చావు?
ఉదయాన్నే వచ్చానత్త. సిటీలో పన్నెండు వచ్చాను. ఎలాగో వచ్చాను కదా, నిన్ను మామని చూసి వెళ్దామని వచ్చాను. ఇంతకీ మామయ్య ఎక్కడికి వెళ్ళాడత్త?
క్యాంప్కెళ్ళున్నారు.
ఏంటత్తా మంచి కండపట్టిన టర్కీ కూడలే తయారయ్యావు.
ఏం పెంచినా ఏం లాభం రాజు?
అదేంటత్తయ్య అంత మాట అనేసావు?
నా లైఫ్లో నూనె ఉన్నా ఒత్తిలేని పరిస్థితి అయిపోయింది.
అదేంటత్తా అలా అన్నావు? ఊరి నుంచి వచ్చి నీ కటౌట్ బాగానే పెంచావుగా.
ఏం పెంచినా, ఏం చేసినా, ఎన్ని డెకరేషన్లు చేసినా ఈ ఇంట్లో మీ మామయ్య కానటం లేదు.
అదేంటత్తా మామ గురించి అంత మాట అనేసావు? మామయ్య రెండో బ్రాంచ్ ఓపెన్ చేశాడా ఏంటి?
ఏమో రాజు.
పోనీ నన్నేమన్నా ట్రై చేయమంటావా అత్తా?
ఏంటది నువ్వు ట్రై చేసేది? మీ మామ వల్లే కాలేదు, నువ్వేం చేస్తావులే.
ఒకసారి చూస్తే కదా అత్తా తెలిసేది.
నీకు యాలాకోలం ఎక్కువైంది కానీ భోంచేసి పడుకో.
నేను తినేసే వచ్చానత్తా. ఓకే, నువ్వు వెళ్ళి తినేసేయ్.
సరే రాజు, నువ్వు పడుకో, నాకు పనులున్నాయి.
రే శేఖర్, ఏంట్రా సడన్గా?
ఏం లేదురా, ఊర్లో చిన్న పనుండి వచ్చాను.
సర్లేరా, కూర్చొని మాట్లాడుకుందాం. ఇంతకీ ఏ పని మీద వచ్చావురా?
సరుకు పంపిన డబ్బుల కోసం వచ్చానురా. కలెక్షన్ చేసే వరకు ఈ టైం పట్టింది. బాగా టైర్డ్ అయిపోయానురా, అలసిపోయాను. చా, దీని అమ్మ జీవితం. అదే పక్కనే మీ ఇల్లు ఉందనేసి ఏదో ఫ్రెష్ అప్ అవుదామని వచ్చానురా.
ఓకే. అను,
ఆ వస్తున్నానండి. ఎవరండి ఇతను?
వీడు శేఖర్ నా ఫ్రెండు, ఊరి నుంచి వచ్చాడు.
నమస్తే అండి.
వీడికి ఏం కావాలో చూసుకో.
సరే అండి.
రాక రాక ఇంటికి వచ్చావురా, ఒకరోజు ఉండి వెళ్దువులే. బాగా టైం అయిందిరా, భోంచేసి పడుకోరా, నేను ఆఫీస్కి వెళ్ళేసి వస్తాను.
రే టైం 10 అయిందిరా, ఇప్పుడేం ఆఫీసురా?
సడన్గా ఫోన్ వచ్చిందిరా, గోడౌన్కి ఏదో లోడ్ వచ్చిందంట, అది చూసుకొని వచ్చేస్తాను రా, సరేనా?
సరే.
ఏమయ్యాను, మనోడికి భోజనం వడ్డించు.
అలాగేనండి.
రే నేను ఆల్రెడీ తినేసి వచ్చానురా.
ఓకేరా, అయితే రెస్ట్ తీసుకోరా. వెళ్తున్నారా, ఉంటారా, బాయ్.
అమ్మా! అమ్మా! నొప్పి.
ఏమైందండి?
కాలు జారి పడ్డానండి. చాలా నొప్పి పుడుతుంది.
ఇక్కడ ఇక్కడ
ఆ! హ్మ్.
ఇక్కడ ఇక్కడ.
ఆ! ఆ! అబ్బా!